Sreeja గారు రీఎంట్రీ తర్వాత కొన్ని క్వశ్చన్లు వేస్తూ కళ్యాణ్ గారిని, తనూజ గారిని కొన్ని వ్యాలిడ్ పాయింట్సే అడిగారు. కాకపోతే అందరికీ తెలియాల్సిన విషయాలని తనూజ గారికి, కళ్యాణ్ గారికి Sreeja ఇచ్చారేమో అనిపించింది. సో కళ్యాణ్కి చెప్పింది, నువ్వు తనూజాని ఎందుకు నామినేట్ చేయలేదు, సో రమ్య గారిని, మాధురి గారిని ఎందుకు నామినేట్ చేయలేదు, సంజనా గారిని ఎందుకు నామినేట్ చేసావు అనగానే ఆయన చెప్పాడు ఏమని, సో తను చెప్పాల్సిన పాయింట్లు ఆల్రెడీ వాళ్ళు చెప్పారు కాబట్టి చేయలేదు అని అన్నాడు. సో అది ఆల్రెడీ అందరికి చెప్పాడు, మళ్ళీ ఇంకోసారి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. సో మాధురి గారు కూడా తన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. సో అదే విషయం తనూజ గారు కూడా చెప్పారు. ఏమని, తనూజ గారిని ఏమని అడిగింది, చేయి చేయి కలిస్తేనే సౌండ్ వస్తుంది అని చెప్పి మిమ్మల్ని అంత క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఆమెతో మీరు ఎందుకు బాండింగ్ పెట్టుకున్నారు అనగానే తనూజ గారు మంచి సమాధానం చెప్పారు. సో నేను బయట గేమ్ చూసినప్పుడు నాకు అలా అనిపించింది. సో కాక హౌస్లోకి వచ్చిన తర్వాత సో మీ ఇద్దరి యొక్క ఫ్రెండ్షిప్ చూసి ఇది జెన్యూన్ ఫ్రెండ్షిప్పే, నేనే పొరపాటు పడ్డాను అని చెప్పేసి ఆల్రెడీ మాధురి గారు తనూజ గారికి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దాని తర్వాతే వాళ్ళిద్దరు బాండింగ్ పెరిగింది. So at the same time so Madhuri గారితో కూడా అన్నారు, మళ్ళీ ఆ నాన్నబోయారు అమ్మ వచ్చారనే మళ్ళీ బాండింగ్స్ పెట్టుకుంటుంది తనూజ అనే బ్యాడ్ నేమ్ వస్తుంది అని అంటే, లేదు.